ఇటీవల కాలంలో కాకినాడ పరిసర ప్రాంతాల్లో దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని, ప్రజలు ఇళ్లు వదిలి బయటకు వెళ్లేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని రూరల్ సీఐ చైతన్య కృష్ణ పేర్కొన్నారు. రూరల్ సీఐ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాళం వేసిన ఇళ్లనే దొంగలు టార్గెట్ చేస్తున్నారన్నారు. ఇళ్లు వదిలి బయటకు వెళ్లేటప్పుడు విలువైన నగలు, డబ్బు ఇంట్లో వదిలిపోవద్దని, మీరు ఇళ్లు వదిలి వెళ్లేటప్పుడు దగ్గరలోని పోలీస్ స్టేషన్లో సమాచారం తెలియచేయాలని అన్నారు.
ఉంటుంది. మీరు దయచేసి కెమెరాలు కూడా, సీసీ కెమెరాలు కూడా పెట్టుకోవాలి. మేము అప్పటికీ పబ్లిక్తో పెట్టిస్తున్నాం. అట్లానే కొన్ని కొన్ని గవర్నమెంట్ కెమెరాలు మా కంట్రోల్ రూమ్ అధీనంలో ఉన్నాయన్నీ కూడా మళ్ళీ ఏవైతే పనిచేయట్లేదో ఎస్పీ గారు ఇటీవల కాలంలో మీటింగ్ పెట్టి మళ్ళీ అగైన్ మాకు చెప్తున్నారు. ఈ జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకి మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము కొన్ని టీంల కింద ఏర్పడి మేము ప్రివెన్షన్లో భాగంగా పెట్రోలింగ్ చేస్తున్నాం. బీట్ సిస్టాన్ని అడిషనల్ స్ట్రెంత్ ఇచ్చి బయట పోలీస్ స్టేషన్స్ నుంచి ఇంకా స్ట్రెంత్ ఎక్కడ తక్కువ ఉందో బీట్లు కూడా ఇంక్రీజ్ చేసి వేస్తున్నారు. కొంచెం పబ్లిక్కి బెటర్ పోలీసింగ్ అందించడానికి మేము ప్రయత్నం చేస్తాం. దావంతో సహకారంగా మీరు పబ్లిక్ కూడా మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాం. దీని పరంగా క్రైమ్ పరంగా అయితే మటుకు దయచేసి మీరు అందరూ కూడా ఈ విషయాన్ని మీరు గమనించాలి. అట్లానే రెండోది ఏంటంటే రాబోయేది మనకి వినాయక చవితి సందర్భంగా మరి పెద్ద ఎత్తున పండగ చేసుకుంటారు కాబట్టి మా కాకినాడ రూరల్ సర్కిల్ పరిధిలో ఉన్న ఆరు పోలీస్ స్టేషన్స్ ఉంటాయి. ఈ పరిధి అన్నింటిలో కూడా వినాయక చవితి నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు, అదేవిధంగా వినాయక చవితి విగ్రహాలు పెట్టిన దగ్గర కూడా మేము అన్ని ప్రికాషనరీ చర్యలు తీసుకోవాలనుకుంటున్నాం. దీనికంతా కూడా ఇప్పుడు అందరూ సింగిల్ విండో సిస్టమ్ యాక్చువల్గా పబ్లిక్ డొమైన్లో పెట్టారు. సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అప్లై చేసుకోవాలి. అప్లై చేస్తున్న వ్యక్తి దాన్ని వాళ్ళ ఫోన్ నెంబరు, పేరు ఇవన్నీ ఇచ్చినట్లయితే వాళ్ళకి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా షేర్ చేసి ఆ అప్లికేషన్ని షేర్ చేసుకున్నట్లయితే ఆ వివరాలన్నీ, అంటే మీరు పెట్టే ప్రాంతం ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో, ఏ ఊరు పరిధిలోది పెట్టినట్లయితే పోలీసు కూడా ఇమీడియట్గా అది ఆ ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాని నుంచి మీరు వినాయక చవితి సందర్భంగా ఇది పవిత్రమైన పండగ, సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలి. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీరు కూడా ప్రికాషన్ చర్యలు తీసుకోవాలి. పబ్లిక్ అంతా కూడా ఈ పెండాల దగ్గర కంపల్సరీ కరెంట్ లాగుతారు. ఆ కరెంట్ లాగినప్పుడు ఎక్కడా కూడా అనాథరైజ్డ్గా ఎక్కడ నుంచో ఇంకో దగ్గర నుంచి లాక్కోకుండా కొంచెం ప్రొఫెషనల్ ఎలక్ట్రీషియన్ వాళ్ళ ద్వారా తీసుకున్నట్లయితే ఎలక్ట్రికల్ షాక్లు వాటిని నిరోధించవచ్చు. రెండోది మైక్ సిస్టమ్స్ కూడా, మైకుల్లో చాలా చోట్ల సినిమా సాంగ్స్, బూత్ పాటలు అట్లాంటివి పెడుతున్నారు. దయచేసి అట్లా పెట్టి మీరు దానికి ఉన్న పవి పవిత్రతను మీరు దూరం చేయొద్దు.